నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా చేపలు బాగా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ముందుగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో, ఎర్రగడ్డ, మామిడికాయ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. అవి సన్నగా తరిగి పెట్టుకోండి. చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జు రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా నా ఉప్పు కారం వేసి పెట్టుకున్న చేపల్లో ఈ చింతపండు గుజ్జు వేసి చేత్తో బాగా ముక్కలకు కలిసేలాగా అంతా ఇలా కలిపెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళు మరీ ఎక్కువ పోయబాకండి, చింతపండు పులుసు లిమిట్గా పోయండి. ఇప్పుడు బాండ్ల పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ చిటపటా వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్, ఎర్రగడ్డ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఎర్రగా కాలాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి ఫ్రై చేసుకోండి. బాగా పచ్చి వాసన పోయిందాక బాగా వేగాలి. ఇవి ఇలా నూనెలో వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసి పచ్చి వాసన పోయిందాక బాగా వేపండి. ఇలా వేపిన తర్వాత కరివేపాకు మట్టలు కూడా 2 వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసాం కదా చేపల కూరలో, వాటిల్లో ఈ మసాలా, ఈ టమాటా ఎర్రగడ్డ వాటిన తిరగమాత అంతా వేసి ఒకసారి ఇలా కలిపెట్టుకొని గ్యాస్ మీద పెట్టేసేయండి. అంతే, మరీ ఎక్కువ మంట పెట్టబాకండి. కూర ఇలా పొయ్యి మీద పెట్టిన తర్వాత గెంటి పెట్టి అస్సలు కలిపెట్టబాకండి, ముక్కలు ఇరిగిపోతాయి. మామిడి ముక్కలు ముందుగానే వేయబాకండి, చిగురైపోతాయి. కొంచెం పులుసు తెల్లిన తరువాత అప్పుడు వేయండి. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేపి పొడి చేసి పెట్టుకోండి. ఆ పొడి 2 స్పూన్లు చేపల కూర దింపే ముందు ఇలా చల్లుకోండి. ఇలా చల్లి ఒక్క నిమిషం ప్లేట్ పెట్టేసి ఆన్లో పెట్టేసుకోండి. అంతేనండి, ఒక్క మంట ఇలా ఉడికితే చాలు. గెంటి పెట్టకుండా ఇది ఇలా దబరా ఇలా పట్టుకొని తిప్పండి. అంతే అండి.